ఏ పోతున్నా అన్నా ఇక్కడ చూడనా. ఏ పోతున్నా అన్నా ఇక్కడ చూడనా. మీ పేరు?
రాజు సార్ నా పేరు. రాజు.
రాజు. మీ పేరు?
రాజు సార్ నా పేరు. రాజు.
రాజు.
రాజు రాజు భాయ్.
ఏం పని చేస్తారు?
ఇక్కడే పాల డైరీలో ఉన్నాను. ఇక్కడే పాల డైరీలో ఉన్నాను. మీరు సార్?
నాది ఈ ఊరు సార్.
అవునా? ఇక్కడ టెంపుల్కి వచ్చారా?
ఊరికే వచ్చినాను,
అంతేనా? ఇక్కడ టెంపుల్కి వచ్చారా?
ఊరికే వచ్చినాను.
అంతేనా?
खत्म, bye bye, tata, good bye, गया।
మీరు చాలా మారిపోయిందంటే నాకు
అవునులే, మీకు తెలియదులేండి.
తెలియదు.
నమస్తే సార్. సార్ మళ్ళీ సౌండ్ సార్, మళ్ళీ సౌండ్
ఇక మొదలెడదామా?
సార్. మేము ఇక్కడ మామూలుగా ఈ ప్రోడక్ట్ అనేది సేల్ చేస్తాం సార్ మేము.
No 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 no.
ఇది sweet art company sir,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
sweet art company sir.
అవును
ఇది చూడండి సార్, ఇది మామూలుగా మీకు తక్కువ ఆన్లైన్లో అంటే మీకు తక్కువ పడుతుంది.
అవునులే
ఇప్పుడు ప్రైజ్ అనేది ఉంది సార్ ఇది.
అవునులే.
అందుకని మీకు చూడండి, మీకు నచ్చితే తీసుకోండి సార్.
అది ఏందబ్బా అది?
ఒకసారి ట్రై చేయండి సార్.
వద్దులే అబ్బా, ఏంది వద్దులే, ఏంటి చూడండి సార్, చూస్తారా ఏంటి కాదు?
అట్లా కాదు కాదు సార్, ఒకసారి ట్రై చేయండి. మీకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు ఒకసారి ఆన్లైన్లో కొట్టండి దీన్ని, దీనిలో కొట్టండి దీన్ని, దీని ప్రైస్ అనేది చూపిస్తుంది.
ఏమిటిది అది? ఏమిటిది అది?
ఇది స్ప్రే సార్, చూడండి సార్ ఒకసారి.
మాకు వద్దు. ఏంటి
మాకు వద్దు వద్దులే, మాకు కూడా వద్దు, వద్దులే, మాకు కూడా వద్దు, మాకు కూడా వద్దులే.
పట్టండి సార్ మీరన్నా. కాదు సార్, ఒకసారి చూడండి, మీకు నచ్చితే తీసుకోండి, లేకుందంటే లేదు.
ఎందుకు భంగపోతే చాలా అంటా అన్నాడు కదా, వద్దంటే అంటున్నావు.
వద్దంటున్నా, వద్దని ఎవరో ఆయన.
అట్లా కాదు సార్,
కావాలంటే నువ్వు అడగచ్చు.
కావాలంటే అడగాల.
ఇది ఆన్లైన్లో ఆఫర్ అనేది ఉంది సార్. మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుందంటే అవసరం.
ఏదో సార్, అవును అవునులే, ఏదో సార్ ఆన్లైన్లో ఉందా ఇది?
అవును సార్, మీకు ఒకసారి కంపెనీ పేరు కొడితే ఆన్లైన్లో దొరుకుతుంది.
అవును. ఏందబ్బా ఇది ఓ రకంగా ఉంది.
సార్ మీరు ఇంతకుముందు జాస్మిన్ అని, జాస్మిన్ ఫాగు ఇవి ఉన్నాయి కదా సార్, దాని తర్వాత ఇది ఆ పర్ఫ్యూము
ఆహా, అవునులే, ఇందో రకంగా ఉంది ఇది.
ఇది చూడండి సార్. అట్లే అది స్మెల్ చూడండి సార్ ఒకటి.
ఏందప్పా మత్తు, ఏందప్పా మత్తు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగ్.
ఏయ్ ఏయ్ ఏ బాతున్నా అన్నా ఇక్కడ చూడనా. ఏ బాతున్నా అన్నా ఇక్కడ చూడనా.
No, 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 no.
ఎవరు సార్?
అడుగు.
ఎవరు సార్?
అడుగు.
వాడు వెనకాల ఏమైతుందో కూడా చూసుకోవట్లే వాడు. వంగి వంగి.
అన్నా ఇటు రానా, అన్నా ఇటు రానా.
ఎవరు సార్? ఎవరు సార్?
ఏయ్.